So hi guys, welcome back to our channel. So ఈరోజు మరి మరికొత్త సరికొత్త వీడియోతో మేము ముందుకు వచ్చాము. సో ఈ నేషనల్ హైవే వచ్చేసి ఎన్హెచ్ ఫోర్ ఫార్టీ అనమాట. నంద్యాల జిల్లాలో నంద్యాల నుంచి స్టార్ట్ అయ్యి రాయచోటి అన్నమయ్య జిల్లాలో ఎండ్ అవుతుంది. సో ఇది వచ్చే రూట్ ఏంటంటే చాగలమర్రి, దువ్వూరు, ప్రొద్దుటూరు మీదుగా ఎర్రగుంట్ల చేరి, ఎర్రగుంట్ల నుంచి వీరపునాయునిపల్లి, వేంపల్లి, గండి, లక్కిరెడ్డిపల్లి మీదుగా రాయచోటి అయితే చేరుతుంది. సో ఈ హైవేలో పనిలో భాగంగా వేంపల్లి నుంచి రాయచోటి స్ట్రెచ్ అనేది మనకి ఇది వరకే స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ వర్క్స్. సో మధ్యలో కొద్ది కారణాల వల్ల వర్క్స్ అయితే ఒక టూ త్రీ ఇయర్స్ ఆపేశారు. సో రీసెంట్గా మళ్ళీ వర్క్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. సో వర్క్స్ స్టార్ట్ అయిన తర్వాత సో మనం చూస్తున్న గండి దగ్గర ఈ బ్రిడ్జ్ అనమాట. సో ఈ బ్రిడ్జ్ వర్క్స్ ఇవన్నీ చూస్తున్నాం. మనకు ఆల్రెడీ పిల్లర్స్ అన్ని వేసేసారు, పైన బేస్ అయితే వేస్తున్నారు. సో ఈ బేస్ రెడీ అయిపోయిందంటే బ్రిడ్జ్ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. దాని తగ్గట్టు కనెక్టింగ్ అనమాట. సో ఇటు పక్క కనెక్టింగ్ అని ఇవన్నీ వేసేసి సో కింద వాటర్ చూస్తున్నారు కదా. సో దీని పక్కన ఇంకొక ఓల్డ్ బ్రిడ్జ్ ఉందన్నమాట. సో అది last twenty twenty one floods అప్పుడు మంచిగా డ్యామేజ్ అయిపోవడము, చాలా ఓల్డ్ బ్రిడ్జ్ అవ్వడం వల్ల కొంచెం మనకి న్యూస్లో కూడా చాలాసార్లు వచ్చిందనమాట. సో అన్ఈవెన్గా ఉంది, బ్రిడ్జ్ మూవ్ అవుతుంది అది ఇది అన్నట్లు. సో ఇప్పుడు వేస్తున్న ఇది వచ్చేసి డబుల్ లైన్ అనమాట. సో ఫోర్ లైన్ ఏం కాదు, డబుల్ లైన్ మాత్రమే. వేంపల్లి నుంచి రాయచోటి దాకా మొత్తం డబుల్ లైన్ ఉంటుంది. So most of the thing మనకి ఇక్కడ ఎక్కడెక్కడ ఇష్యూ అవుతుందంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన ఫ్లడ్స్ వల్ల ఇక్కడ వాటర్ ఫ్లోటింగ్ అనేది చాలా ఎక్కువ అనిపించింది. సో అలాగే మన గండి టెంపుల్ ఉంది కదా, టెంపుల్ దగ్గర వరకు కూడా వాటర్ వచ్చాయి. మీరు కావాలంటే ఇక్కడ చూడండి, స్క్రీన్ పైన వేస్తున్న విజువల్స్. సో అలాగే గండి టెంపుల్ వరకు వచ్చాయి కదా వాటర్, దాని గండి దాటిన తర్వాత మనకి ఎలక్ట్రిక్ లైన్స్ ఎక్కువ ఉన్నాయి. సో ఎలక్ట్రిక్ లైన్స్ దాని అటుపక్క బేస్ ఎలా వెళ్తుంది రూట్, సో అది ఏంటన్నది మనం ముందుకెళ్ళి చూద్దాం. సో మోస్ట్లీ మీ మనకి ఎక్కువ ఈ మొత్తం హైవేలో మేజర్ జంక్షన్ ఏమైనా ఉందంటే మనకి పాపాగ్ని నది మీద నిర్మిస్తున్న ఈ బ్రిడ్జి మాత్రమే. సో ఇది మొత్తం టోటల్ ఇటుపక్క మనకి ఎప్పుడైతే ఇది నేషనల్ హైవేగా ప్రకటించారో అప్పటి నుంచి సో ఇటుపక్క ఎన్హెచ్ ఫార్టీ మీద వచ్చే వెహికల్స్ అన్ని మూవ్మెంట్, తమిళనాడు కర్ణాటక వెహికల్స్ అన్నీ కూడా డైరెక్ట్ చెన్నై తమిళనాడు బార్డర్ చేరడానికి రాయచోటి, పీలేరు, చిత్తూరు మీదుగా తమిళనాడు బార్డర్కి వెళ్ళిపోతాయి. ఇది ఒక ఈజీ వే అనమాట, ఎటువంటి ఘాట్ సెక్షన్ కానీ ఏమి ఉండదు. సో అందువల్ల ఇది ఒక కీ రోల్ ప్లే చేస్తుంది ఈ బ్రిడ్జ్, ఈ యొక్క రూట్ అన్నది. సో మరిన్ని వివరాలు ముందర అటుపక్క ఎలక్ట్రిక్ లైన్స్ ఉన్నాయి కదా గండి టెంపుల్ దగ్గర, అవి ఎలా ఉంటాయి, ఏంటి అక్కడ రూట్ ఎలా వస్తుంది, ఫ్లడ్స్ వచ్చినప్పుడు అక్కడ ఏమైనా ప్రెజర్మెంట్స్ ఏం తీసుకుంటున్నారు, రోడ్డు మీదకి వాటర్ రాకుండా ఏం చేస్తున్నారు అనేది మనం ముందుకెళ్ళి చెక్ చేద్దాం. Let's go. So guys, మనం జస్ట్ ఇప్పుడే ఆ బ్రిడ్జి దాటి కొద్దిగా ఒక కొద్ది దూరం మనం ఇట్లా ముందుకు వచ్చాం అనమాట. సో ఇది టెంపుల్కి వెళ్ళే రూటు. సో మనకి చాలామంది తెలుసు శ్రీ గండి వీరాంజనేయ స్వామి టెంపుల్ అంటే చాలా ప్రసిద్ధమైంది. సో అక్కడ నుంచి టెంపుల్ దాకా మనకి మొత్తం ఫోర్ లైన్ ఉంటుంది అన్నమాట. సో అక్కడ నుంచి టెంపుల్ దాకా మనకి ఫోర్ లైన్ ఉంటుంది. ఈ ఫోర్ లైన్ ఎక్కడి నుంచి ఎలా యాడ్ అవుతుంది అంటే, సో మనకి ప్రొద్దుటూరు నుంచి వేంపల్లికి వచ్చే దారిలో, సో ప్రొద్దుటూరు నుంచి వేంపల్లికి వచ్చే దారిలో అటు రింగ్ రోడ్లకి ఎక్క రింగ్ రోడ్లకి యాడ్ అవ్వగానే రింగ్ రోడ్ నుంచి వేంపల్లి రింగ్ రోడ్ నుంచి గని టెంపుల్ దాకా మొత్తం ఫోర్ లైనే ఉంటుంది అనమాట. సో గని టెంపుల్ నుంచి ఆ తర్వాత కొద్ది దూరం సో మనకి అక్కడ టెం ఎక్కువ రాళ్ళు ఉండడం, కొండ ప్రాంతం ఉండడం, ఇట్లా హై టెన్షన్ లైన్స్ చాలా ఎక్కువ ఉన్నాయి కదా. సో అవి ఏంటన్నది కూడా మనం చూద్దాం. సో ఇక్కడ మెయిన్లీ ఏమవుతుందంటే ఇక్కడ చూడండి మీరు నా లెఫ్ట్ సైడ్ ఇక్కడ చూసారంటే పక్కన పాపాగ్ని నది అనమాట. జస్ట్ ట్వంటీ ట్వంటీ వన్లో అంటే రెండు వేల ఇరవై ఒకటి ఎగ్జాక్ట్లీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఇదే వర్షాకాలంలో భారీగా వరద రావడము, ఆల్మోస్ట్ టెంపుల్లో స్వామి పాదాల వరకు వాటర్ రావడం జరిగింది. సో నేను అడిగి అక్కడ ఉన్న ఇంజనీర్స్ని వాళ్ళ రిపోర్ట్స్ అన్ని అడిగి తెలుసుకున్నాను. ఏంటంటే ఇక్కడ వచ్చే ఫోర్ లైన్ బేస్ అయితే ఏదైతే ఉందో అదంతా కూడా నాలుగు నుంచి ఐదు అడుగులు హైట్ లేపి, సో వాటర్ ఫ్లోటింగ్ ఈజీగా, సో మనకి సైడ్ చూసంటే కాల్వర్ట్స్ లాగా లైక్ ఒక బేస్ రెడీ చేస్తారు, ఎందుకంటే ఫ్లోటింగ్ అటు వెళ్ళడానికి. సో ఇన్ కేస్ ఆ టైప్ ఆఫ్ ఫ్లడ్స్ మళ్ళీ వచ్చినా కూడా ఇది మూడు నుంచి ఐదు అడుగులు హైట్లో ఉంటుంది కాబట్టి రోడ్డు, సో రోడ్డుకి ఎటువంటి ఇబ్బంది లేదు, ఇబ్బంది రాదు కూడా. వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మన గండి వెనుక పక్క టెంపుల్ బ్యాక్ సైడ్ ఒక కంజెస్టెడ్ ప్లేస్ ఉంది కదా, సో ఇట్లా కొండల మధ్య నుంచి కొద్ది దూరం అటుపక్క పల్లె చేరడానికి, సో ఆ సెక్షన్లో ఏమవుతుంది అన్నది మనం అక్కడికి వెళ్ళి తెలుసుకుందాం. క్లియర్గా మీకు చూపిస్తాను ఎలా అన్నది. మీరు ఈ వీడియోని ఎండ్ దాకా చూడండి. సో ప్రతి పాయింట్ రాయచోటి దాకా ఎలా ఉంటుంది, ఏమొస్తుంది, ఘాట్ రోడ్లు ఏం జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ మేజర్ పాయింట్స్, కీ పాయింట్స్ ఏమేమి ఉన్నాయి అన్నీ కూడా ఈ టెన్ మినిట్స్లో మీకు అందిస్తాను. ఈ టెన్ మినిట్స్ లోపే మీకు వీడియోని పెట్టేస్తాను. వీడియో ఎండ్ దాకా చూడండి, క్లియర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. సో గైస్ ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే సో టెంపుల్ దాటాం ఇప్పుడే. సో గండి గండి ఆంజనేయ స్వామి టెంపుల్ దాటి ఈ కొద్దిగా అయితే ఏదైతే కొండగా అనుకుని ఈ రోడ్డు అయితే ఏదైతే ఉందో మీరు చూస్తున్నారు, మీకు విజువల్స్లో క్లియర్గా. సో ఈ రోడ్డు మొత్తం కూడా ఎటువంటి చేంజెస్ అయితే ఉండబోదు, ఏ చేంజెస్ కూడా ఇక్కడ చెయ్యరు. ఎందుకంటే మనకి క్లియర్గా మీరు చూస్తున్నట్టయితే కొండలు చూడండి, ఈ కొండ అంచులో ఉండడం వల్ల ఈ రోడ్డు మొత్తం కూడా ఇక్కడున్న రిపోర్ట్స్ ప్రకారము, టెస్ట్ చేసిన సాయిల్ టెస్ట్ చేసిన దాని ప్రకారము ఇక్కడ ఏ రాయిని కానీ వెడల్పు చేద్దామని ఏది బ్రేక్ చేసినా కూడా మీరు ఒకసారి అక్కడ మీరు ఒకసారి అక్కడ కొండల్లో అక్కడక్కడ రాళ్ళు ఉన్నాయి కదా, మీకు కనబడుతుందా? ఆ కొండల్లో అక్కడక్కడ రాళ్ళు కనబడుతున్నాయి మీకు, అటుపక్క పైన అటుపక్క. సో ఆ మీకు ఎడ్జ్లో చూస్తే మీకు కనబడుతుంది. సో ఇది ఎక్కడ కొద్దిగా బ్రేక్ చేసినా, ఎక్కడ డ్రిల్ చేసినా, ఎక్కడ దీన్ని కొద్దిగా కదపాలని వెడల్పు చేయాలని చూసినా కూడా సో ఆ రాళ్ళు అవన్నీ వైబ్రేషన్స్ కానీ ఇవన్నీ కూడా కొండ ఇదంతా కూడా మొత్తం రోల్అవుట్ అయ్యి చాలా ఇబ్బంది కలిగిస్తుంది. సో అందువల్ల దీన్ని అయితే ఎటువంటి చేంజెస్ అయితే చేయట్లేదు. సో ఇది ఎలా ఉందో అలాగే ఉంటుంది. జస్ట్ రెండు అడుగులు మూడు అడుగులు అటుపక్క కాస్త రోడ్డు కొద్దిగా ఉంటుంది కదా, ఆ కొద్దిగా అటు జరిపి సో దాన్ని కొద్దిగా అంతే, మహా అయితే లెఫ్ట్ రైట్లో ఒక రెండు నుంచి మూడు అడుగుల వెడల్పు చేసి వదిలేస్తారు. దాని తర్వాత దీనిపైన మళ్ళీ ఇంకో లేయర్ వేసి రోడ్డుని కొద్దిగా హైట్ లేపేసి పెట్టేస్తారు అంతే. ఎటువంటి ఇక్కడ ఎటువంటి డబలింగ్ అయితే ఉండదు. మనకి వేంపల్లిలో స్టార్ట్ అయిన ఫోర్ లైన్ గండి టెంపుల్ దాటిన తర్వాత మీరు ఇక్కడ చూస్తున్నారు కదా విజువల్లో. సో ఇక్కడ ఇక్కడైతే ఆ ఫోర్ లైన్ అనేది ఎండ్ అయిపోతుంది. ఇక్కడ నుంచి రాయచోటి దాకా మొత్తం టూ డబల్ లైనే ఉంటుంది అనమాట. సో ఈ టెంపుల్ దాటి మనకి ఇక్కడ ఒక చిన్న ఊరు వస్తుంది, ఆ ఊరి దాకా ఇది ఉన్న ఘాట్ రోడ్లో. సో ఇది ఎలా ఉందో అలానే ఉంటుంది, ఏం చేంజెస్ అయితే ఉండవు. దీనిపైన రెండు అడుగులు అటు రెండు అడుగులు ఇటు కొద్దిగా హైట్ వెడల్పు చేసి రోడ్డుని కాస్త హైట్ లేపేసి తీసుకుని వెళ్తారు అంతే.
నెక్స్ట్ ముందర ఇటుపక్క కోనంపేట కానీ లక్కిరెడ్డిపల్లి కానీ అటుపక్క ఎక్కడెక్కడ ఏమేమి వర్క్స్ జరుగుతున్నాయి, ఈ హైవే ఎక్కడ ఎండ్ అవబోతుంది, మేజర్ పాయింట్ లక్కిరెడ్డిపల్లి ఘాట్ ఉన్నది అదే ఎలా రూపుగా మారుతుంది, అది ఎలా షేప్ అవుట్ అవుతుంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం, ముందుకు వెళ్దాం. సో నెక్స్ట్ ఫర్దర్గా మనకు ఎక్కడెక్కడ కీ పాయింట్స్ కనపడతాయో ఆ కీ పాయింట్స్ అన్ని క్యాప్చర్ చేసి మీకు వీడియోలు అందిస్తాము. ఎండ్ దాకా చూడండి, మిస్ చేయకండి. ముందుకు వెళ్దాం పదండి. సో గైస్ మనం అద్దాల మరి క్రాస్ దాటాం కదా. సో దాటిన తర్వాత మనకి సో ఫస్ట్ వచ్చే ఊరు ఉంది కదా, ఆ ఊరు నుంచి బైపాస్ బైపాస్ వేసారనమాట, ఊర్లోకి వెళ్ళకుండా. సో నెక్స్ట్ మనకి రా చక్రాపేటలో చూసామంటే చక్రాపేటలో మొత్తం అంతా కూడా మనకి సైడ్ కల్వర్ట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో మీరు విజువల్స్లో స్క్రీన్ మీద చూడొచ్చు. సో చుట్టుపక్కల మొత్తం కల్వర్ట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. సో ఈ రోడ్డు మొత్తం కూడా ప్రస్తుతానికి అయితే బంపీ బంపీగా ఉంది, అక్కడక్కడ పాత హోల్స్ అన్ని పూడ్చడం అన్నీ జరిగింది. సో అలాగే రైతులు కూడా వారి యొక్క వడ్లు కానీ పండించిన పంటలన్నీ సైడ్ పెట్టుకున్నారు. నైట్ టైమ్స్ కానీ ఏ టైంలో అయినా ట్రావెల్ చేసేటప్పుడు ఈ రోడ్డు మొత్తం బంపీగా ఉంది కాబట్టి కొద్దిగా చూసుకొని ట్రావెల్ చేయండి. ఎందుకంటే ఓవర్ స్పీడింగ్ చేసేటప్పుడు కొద్దిగా మూ వెహికల్ మూమెంట్ అటు ఇటు షేక్ అవడం కానీ అటు ఇటు జరుగుతూ ఉంటుంది. సో ప్రజెంట్ మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే సో కుప్పగుట్టపల్లి మన బ్యాక్ సైడ్ ఉంది, ముందర మహబూబ్ నగర్ ఉంది. సో ఈ మిడిల్లో మీరు ఇక్కడ చూడండి, మనకి రైట్ సైడ్లో మీరు రైట్ సైడ్లో చూస్తున్నారు మనకి టోల్ గేట్ అనమాట ఇక్కడ. సో ఇక్కడ మన టోల్ గేట్ వస్తుంది. సో ఈ రెండు విలేజెస్కి మిడిల్లో, సో కుప్పగుట్టపల్లి అలాగే మహబూబ్ నగర్కి రెండు విలేజెస్కి మిడిల్లో మనకి ఎక్కడైతే టోల్ అయితే రాబోతుంది. సో సో మోస్ట్లీ ఈ వర్క్స్ కూడా మనకి యాక్చువల్లీ రాయచోటి నుంచి రాయచోటి ఎండ్ నుంచి స్టార్ట్ అయ్యాయి అనమాట. సో ఫైనల్ వర్క్స్ అన్ని రాయచోటి ఎండ్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, రిటర్న్గా వస్తున్నాయి అనమాట. సో ఇవన్నీ ఎండ్ అవ్వడానికి మినిమం ఒక సిక్స్ టు సెవెన్ మంత్స్ మనకు ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ టైం వేసుకోవచ్చు మనం. సో స్లోగా వర్క్స్ జరిగినా కూడా. సో ఇక్కడ టోల్గేట్ అయితే ఈ రూట్లో మనకు వచ్చే టోల్గేట్ అనేది ఈ పాయింట్లో వస్తుంది అనమాట, కుప్పగుట్టపల్లికి దగ్గరలో. సో నెక్స్ట్ ఫర్దర్గా ముందర లక్కిరెడ్డిపల్లె, ఆంజనేయపురం, సో అవన్నీ ఎలా ఉంటాయి, అక్కడ ఏం జరుగుతున్నాయి వర్క్స్ కానీ అవన్నీ అనేది ఫర్దర్గా ముందుకెళ్ళి చూద్దాం. సో ఇక్కడ కీ పాయింట్ ఏంటంటే మనకి టోల్గేట్ రావడం అనేది ఇక్కడ ఈ కీ పాయింట్ అనమాట. ఈ చుట్టూ ఉన్న మామిడి తోటల మధ్యలో వస్తుంది ఇది. సో ముందుకెళ్ళి చూద్దాం, మరిన్ని వివరాలు తెలుసుకుందాం పదండి. మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే లక్కిరెడ్డిపల్లి ఘాట్ సెక్షన్లో ఉన్నాం అనమాట. సో మీరు బ్యాక్ సైడ్ చూస్తున్నారు. సో ఆల్రెడీ భీమ్ లేయర్ మీద పౌడరింగ్ జరుగుతుంది అనమాట, పౌడర్ లాగా ఇక్కడ వేస్తున్నారు. సో మీరు పక్కన చూడొచ్చు, ఇటు పక్క మొత్తం కొండనంతా బ్రేక్ చేసి మీరు ఒకసారి జూమ్ చేస్తే కనుక ఆ కొండ పైన వెళ్తుండే అనమాట రోడ్డు. ఇంత ముందు లక్కిరెడ్డిపల్లి ఘాట్ రోడ్ ఆ కొండ పైన వెళ్తుండే. సో అది కాస్త ఇప్పుడు కిందికి వచ్చేసి మీరు ఇప్పుడు చూస్తున్నారు వెహికల్స్ మూవ్మెంట్ ఎంత చాలా ఈజీగా. సో మీరు గమనించవచ్చు ఎంత ఈజీగా ఎంత మూవ్మెంట్ ఫాస్ట్గా ఉందో. లేకపోతే ఒకప్పుడైతే రన్నింగ్ ఎక్కి అలా ఇలా వెళ్ళాలంటే మూవ్మెంట్ హెవీగా ఉంటూ ఇబ్బంది పడుతూ కార్నరింగ్ ఉండేది. మీరు నా పక్కన చూడొచ్చు ఒక అరటి పండ్ల వెహికల్ అయితే వెళ్తుంది, పికప్ వ్యాను. సో అది చూడండి, దాని మూవ్మెంట్ చూడండి ఎంత ఫాస్ట్గా ఎంత క్విక్గా ఉందో. So all because of this highway అనమాట. సో ఈ హైవే ఈ కొండ బ్రేక్ చేస్తూ ఇలా ఈ ఘాట్ రోడ్ సెక్షన్ని కాస్త నునుపు చేసి ఉండడం వల్ల వెహికల్స్ మూవ్మెంట్ కానీ ఇవన్నీ కానీ చాలా స్మూత్గా అయితే వెళ్తున్నాయి. సో మోస్ట్ ప్రాబబ్లీ ఈ రూట్ మొత్తంలోకి వెళ్ళి కొద్దిగా ట్రికీ పాయింట్స్ ఏమైనా చెప్పొచ్చు అంటే మనకు అక్కడ గండి ఆంజనేయ స్వామి దగ్గర ఒక బ్రిడ్జ్, దాని తర్వాత గండి బ్యాక్ సైడ్ ఉన్నటువంటి ఒక చిన్న చిన్నపాటి ఘాట్ సెక్షన్ లాగా అనిపించే ఒక చిన్న దారి, అలాగే ఇక్కడ లక్కిరెడ్డిపల్లి ఘాట్ సెక్షన్ అనమాట. సో ఇకపై ఏ ట్రాన్స్పోర్ట్ హెవీ వెహికల్ అయినా ఏదైనా సరే మీరు చాలా ఫాస్ట్గా త్వరగా మీ గమ్యస్థానాలు చేరుకోవడానికి గ- ఎటువంటి ఘాట్ సెక్షన్ లేకుండా సాఫీగా అయితే వీళ్ళైతే రోడ్ని అయితే లేయర్ చేశారనమాట. సో మోస్ట్ ప్రాబబ్లీ మన పులివెందుల బార్డర్స్ కానీ ఇటుపక్క చుట్టుపక్కల పులివెందుల, వేంపల్లి ఇటు చుట్టుపక్కల బార్డర్స్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే తిరుపతి కానీ తమిళనాడు ఎంట్రీ కానీ ఇలా ఇవ్వాలంటే కనుక చాలా ఈ యొక్క హైవే అనేది చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే మనకి సో వన్స్ రాయచోటి రీచ్ అయిన తర్వాత రాయచోటి, పీలేరు, పీలేరు తర్వాత చిత్తూరు, చిత్తూరు తర్వాత వెంటనే ఇంకా మన తమిళనాడు బార్డర్లోకి ఎంటర్ అవుతాం కాబట్టి. సో వన్స్ లాజిస్టిక్ పరంగా చూసుకున్నట్లయితే అలాగే మనకి టెంపుల్స్కి వెళ్ళే రూట్ కానీ, సో హాస్పిటల్స్కి వెళ్ళి వేలూరు సిఎంసి ఇవన్నిటికీ కూడా ఈ హైవే చాలా కీలకంగా ప్ర- సో ఇది మీరు చూసిన మొత్తానికి అయితే మన లక్కిరెడ్డిపల్లి ఘాట్ సెక్షన్ అనమాట. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా సాఫీగా బీమ్స్ మీరు అక్కడ జూమ్ చేసి చూడొచ్చు. ఒకసారి మీరు జూమ్ చేస్తే కనుక మనకి అక్కడ క్లియర్ కనబడిపోతుంది. సో మనకి ఇవి ఏవైతే ఉన్నదో ఈ యొక్క, సో మీరు చూడొచ్చు, ఇది ఏవైతే పౌడర్ ఉందో ఈ బేస్ పైన ఈ బేస్ పైన ఇది చేస్తున్నారు అనమాట. సో దీని తర్వాత మళ్ళీ ఒక టూ are three layers వేసి దీన్ని మొత్తం ఆ, ఒక ఫ్లాట్ సర్ఫేస్ చేసి దీని మీద రోడ్ వేస్తారు. సో ఇదే అనమాట మన అప్డేట్ లక్కిరెడ్డిపల్లి ఘాట్ సెక్షన్ అయితే. సో ఘాట్ అయితే ఏముండదు, సో సాఫీగా ప్లేన్ రోడ్ ఉంటుంది. మీరు ఒకసారి పై నుంచి వ్యూ చూద్దాం ఒకసారి. సో డౌన్ వ్యూ చూద్దాము. అటుపక్క రోడ్ రెడీ అయిపోయింది అనమాట. ఇది పైకి ఎక్కే రూట్, అటుపక్క నుంచి దిగే రూట్ మొత్తం మీరు ఒకసారి విజువల్లో చూడండి. పా- చాలా నీట్గా మనకు రోడ్ అయితే వేయడం జరిగింది. చా- సో చాలా మంది మీరు అనుకోవచ్చు ఏంటి ఇంకా లేయర్స్ వేయలేదు, రోడ్ మార్కింగ్ వేయలేదు, సైన్ బోర్డ్స్ పెట్టలేదని. సో ఫైనల్ ఫినిషింగ్ వర్క్ అయితే జరుగుతూ ఉంది, రాయచోటి నుంచి ఎండ్ అవుతుంది అనమాట. సో అది వన్స్ అది ఎండ్ అయిన తర్వాత వాటితో పాటు మనకి ఇక మెల్లగా లేయర్స్, మార్కింగ్స్ కానీ సైన్ బోర్డ్స్ కానీ ఇవన్నీ అయితే వేస్తారనమాట. సో అటు ఎటువంటి డౌట్ లేదు, ఖచ్చితంగా అవైతే కం త్వరగానే కంప్లీట్ అవుతాయి. సో మోస్ట్ ప్రాబబ్లీ ఈ ట్రిక్కీ పాయింట్స్ అన్నింటి కూడా ఒక ఎండ్ స్టేజ్లో ఉన్నాయన్నమాట. సో ఈ ఫినిష్ అయిన తర్వాత నెక్స్ట్ ఫర్దర్గా ఇంకా ఫినిషింగ్ లేయర్స్ కానీ సైన్ బోర్డ్స్ అనేది ఏర్పాటు చేస్తారు ఆబ్వియస్లీ. సో నెక్స్ట్ ఫర్దర్గా మనం ముందుకు వెళ్దాం. లక్కిరెడ్డిపల్లెలో ఏం జరుగుతుంది, లక్కిరెడ్డిపల్లె తర్వాత ఏం జరుగుతుంది, రాయచోటి ఎండ్లో ఈ హైవే ఎక్కడైతే మనకి ఎండ్ పాయింట్ ఉందో ఆ ఎండ్ పాయింట్ దాకా వెళ్దాము. అక్కడ వెళ్ళి అక్కడ చూద్దాం ఏమవుతుంది, అక్కడ ఏంటి వర్క్స్ ఎంతవరకు వచ్చాయి, ఎక్కడ ఏంటి అనేది మీకు మీకు ఈ హైవే ఎండ్ పాయింట్ కూడా మీకు చూపిస్తాను. వెళ్ళాను, ముందుకు వెళ్దాం పదండి. సో గైస్ మనం ఇప్పుడు ఎక్కడ ఉన్నామంటే లక్కిరెడ్డిపల్లి అనమాట. సో నా బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు మీరు లక్కిరెడ్డిపల్లి. సో ఈ లక్కిరెడ్డిపల్లి ఊరికి మనకు లక్కిరెడ్డిపల్లి ఘాట్ నుంచి లక్కిరెడ్డిపల్లి ఊరు ఎంట్రన్స్ దాకా తార్ రోడ్డు ఫైనల్ ఫినిషింగ్ కూడా వేసేసారనమాట. సో పైన మార్కింగ్, సైన్ బోర్డ్స్ ఇవి మాత్రం పెండింగ్ ఉన్నాయి. సో లక్కిరెడ్డిపల్లి బయటికి వచ్చేసాం మనం ఇప్పుడు. ఊర్లో కూడా చూడొచ్చు విజువల్స్ ఎలా ఉన్నాయో. ఎటువంటి వర్క్స్ అయితే ఊర్లో ఏం జరగట్లేదు. సో అటుపక్క ఇటుపక్క హౌసెస్ అన్ని కూడా డిమాలిషన్ జరుగుతుంది ఇంకా. సో పడగొడుతున్నారు. సో మనకి ఊర్లో ఎటువంటి వర్క్స్ అయితే ఏం జరగట్లేదు. సో స్టిల్ పెండింగ్ వర్క్స్ లాగానే ఉన్నాయి మనకి చూసుకున్నట్లయితే. సో అటుపక్క ఇటుపక్క లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ ఇల్లులన్నీ ఇంకా పడగొట్టలేదు. సో కంప్లీట్ ఫుల్ ఫ్లెడ్జ్గా పడగొట్టిన తర్వాత మనకన్నది రోడ్ వర్క్స్ మెయిన్లో సెంట్రల్ నుంచి జరుగుతాయి అనమాట. సో మనం ఇక్కడ ఉన్నది ఊరు దాటి కొంచెం ముందుకు వచ్చాము. సో ఇక్కడ నుంచి మనం చూస్తున్నట్లయితే ఈ లైన్ మొత్తం కూడా రాయచోటి దాకా ఈ లైన్ మొత్తం కూడా వర్క్స్ అయితే డబుల్ లైన్ వర్క్స్ అయితే అయిపోయాయి ఆల్మోస్ట్. మీకు ఫర్దర్గా మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ చూస్తే మనకి మిడిల్లో ఇక్కడ కాస్త బ్రిడ్జెస్ కానివ్వండి, సో ఈ రోడ్డు కానివ్వండి, మీరు చూస్తున్నారు విజువల్స్లో మీకు చాలా క్లియర్ కట్గా చాలా నీట్గా కనబడుతున్నాయి. సో ఫినిషింగ్ వర్క్స్లు కూడా రాయచోటి నుంచి తిరిగి వేంపల్లికి వచ్చే రూట్ మొత్తం ఫినిషింగ్ వర్క్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి అనమాట. సో మీరు రోడ్డు కూడా చూడొచ్చు, చాలా నీట్గా క్లియర్గా కనపడుతుంది. సో దీనిపైన మనకు రావాల్సిన మార్కింగ్స్, సైన్ బోర్డ్స్, అలాగే రేడియం లైట్స్ అనమాట. సో ఇవన్నీ ఫర్దర్గా మనకి కంప్లీట్ అయిన తర్వాత వస్తాయి. సో మేజర్లీ మనకి లక్కిరెడ్డిపల్లిలో ఇంకా పెండింగ్ వర్క్స్ అయితే ఉన్నాయి. టౌన్లో ఆ ఊర్లో రావాల్సిన మెయిన్ సెంటర్లో కానీ ఊర్లోంచి రావాల్సిన హైవే వర్క్స్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. వెరీ సూన్ అయితే అవి స్టార్ట్ అయిపోతాయి అనమాట. సో మనకి ఈ హైవే మనకి ఈ లక్కిరెడ్డిపల్లి నుంచి మళ్ళీ తిరిగి మనకు రాయచోటి ఎడ్జ్ ఎక్కడ కనెక్ట్ అవుతుంది, సో ఈ రూట్లో లక్కిరెడ్డిపల్లి నుంచి రాయచోటి వరకు ఎలా ఉంది ఏంటంటే మీకు విజువల్స్లో ఒక వన్ ఒక ట్వంటీ టు ఫిఫ్టీ సెకండ్స్ మీకు విజువల్స్లో మీకు అందిస్తాను, చూసేయండి. సో అదనమాట. మనం రాయచోటి రింగ్ రోడ్ దగ్గర కలుద్దాం, వెళ్దాం పదండి. ఎస్, మనం ఇప్పుడు ఉన్న ప్లేస్ వచ్చేసి మనకు రాయచోటి బైపాస్ are ring road అని చెప్పుకోవచ్చు మనం. మన బ్యాక్గ్రౌండ్లో కనపడుతుంది కదా. సో మీకు ఈ బ్యాక్గ్రౌండ్లో కనపడుతున్న ఈ జంక్షన్ వచ్చేసి మనకి ఇటుపక్క వేంపల్లి నుంచి like next N H four forty ఉంది కదా మనకు వేంపల్లి నుంచి, అలాగే మనకు నంద్యాల నుంచి వచ్చే హైవే ఉంది కదా, ఆ హైవే ఏదైతే ఉందో అది ఈ పాయింట్ మనకి ఇక్కడ ఈ పాయింట్లో అయితే మనకి కలుస్తుంది అనమాట. కలిసిన తర్వాత ఇక్కడ నుంచి నెక్స్ట్ ఫర్దర్గా ఇలా ఇలా వెళ్ళిపోతే మీరు కనబడుతున్న డైరెక్షన్ చూసారు కదా, మనం ఇప్పుడు ఇక్కడ స్టడీ ఇట్లా నిలబడ్డాం. సో ఇటు నుంచి లెఫ్ట్ అనుకుంటే కనుక, సో ఈ రూట్లోంచి ఇలా వెళ్తే కనుక మదనపల్లి సర్కిల్ వస్తుంది ఒకటి వైఎస్ఆర్ స్టాచ్యూ దగ్గర. సో అక్కడి వరకు ఈ ఎన్హెచ్ ఫార్టీ అనేది అక్కడి వరకు ఎక్స్టెన్షన్ ఉంటుంది, ఇక్కడికి వచ్చి అక్కడ ఎండ్ అయిపోద్ది అనమాట ఈ హైవే. సో మోస్ట్లీ చూసుకుంటే ఈ హైవే మనకు ఇచ్చిన డేట్స్, మనకు ఇచ్చిన రిపోర్ట్స్ ప్రకారం, ఎన్హెచ్ఏ డాక్యుమెంట్స్ ప్రకారం ఈ హైవే కంప్లీషన్ డేట్ వచ్చేసి March fifteenth twenty twenty six అన్నమాట. So but mostly March twenty twenty six March టైంకి అయిపోకపోవచ్చు, ఎందుకంటే కొన్ని లక్కిరెడ్డిపల్లిలో ఊర్లో ఉన్న వర్క్స్ పెండింగ్ ఉన్నాయి, అలాగే కొన్ని కొన్ని బ్రిడ్జెస్ పెండింగ్ ఉన్నాయి. చుట్టుపక్కల పల్లెలు మీరు లక్కిరెడ్డిపల్లి దాటిన తర్వాత రాయచోటి నుంచి వచ్చే వరకు ఈ రూట్లో పల్లెల్లో మొత్తం అంతా కాల్వర్ట్స్ కానీ ఇవన్నీ కూడా మొత్తం పెండింగ్లో ఉన్నాయన్నమాట. సో ఈ ఎడ్జ్లో కూడా కొద్ది కాల్వర్ట్స్ అన్ని పెండింగ్ ఉన్నాయి. సో ఫైనల్ స్టేజ్ ఇక్కడ నుంచి మనం చూస్తున్నారు, ఈ హైవే ఇక్కడ నుంచి చూస్తున్నారు, ఇక్కడ నుంచి బ్యాక్ ఎండ్ మొత్తం అంతా కూడా ఫినిషింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. రోడ్డు ఆల్మోస్ట్ లక్కిరెడ్డిపల్లి దగ్గర దగ్గర వరకు మొత్తం ఫినిషింగ్ వర్క్ అయితే అయిపోయింది, రోడ్డు ఫైనల్ వర్క్. సో అది కంటిన్యూ వేంపల్లి దాకా ఉంటుంది. సో అది అయిపోయిన తర్వాత మార్కింగ్స్, అలాగే సైన్ బోర్డ్స్, అలాగే మనకి రేడియం లైట్స్ బోర్డ్స్ ఉంటాయి కదా, సో అవి కూడా అన్నీ అరేంజ్ చేస్తారు. సో యాజ్ అఫీషియల్గా మనకి ఎండింగ్ పాయింట్ వచ్చేసి హైవే ఇక్కడే అనమాట. బట్ ఇక్కడ నుంచి మీకు కనబడుతుంది కదా, అక్కడ వర్క్స్ కనబడుతున్నాయి అనేసి ఇటు వెళ్ళిపోతే మళ్ళీ మనకి రాయచోటి రాయచోటి నుంచి మదనపల్లి వెళ్ళే ఒక సర్కిల్ వస్తుంది అనమాట. మదనపల్లి సర్కిల్ అని వైఎస్ఆర్ స్టాచ్యూ ఉంటుంది, అక్కడ దాకా ఈ రోడ్ అనేది ఉంటుంది అనమాట, ఈ హైవే అనేది. సో సో మోస్ట్లీ మనకి ఈ హైవే మనకు ట్వంటీ ట్వంటీ సిక్స్ మార్చి ఫిఫ్టీన్త్కి అవైలబుల్ ఉంటుందని చెప్తున్నారు. బట్ ఒక one one or two months extra వేసుకున్నా కూడా మే కల్లా, May in between June, May or June లోపు మనకి ఫుల్ ఫ్లెడ్జ్గా అవైలబుల్గా వస్తుంది. అప్పటిదాకా ఈ వర్క్స్ అయితే జరుగుతూనే ఉన్నాయి. సో మీరు ఈ రూట్లో ట్రావెల్ చేస్తున్నట్లయితే, కొత్తగా ఎవరైనా ట్రావెల్ చేస్తున్నట్లయితే, ఈ రూట్ని ప్రిఫర్ చేస్తున్నట్లయితే సో టేక్ కేర్గా జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకంటే బంపీ బంపీగా ఉంది రోడ్డు. సో ఇంకా కాస్త టైం అయితే వర్క్స్ అయితే పడతాయి ఈ టైం బంపీగా వెళ్ళి ఫినిషింగ్ చేయడానికి. సో ఫైనల్ ఫినిషింగ్ వర్క్స్ అయితే స్టార్ట్ అయిపోయి రాయచోటి నుంచి ఆల్మోస్ట్ లక్కిరెడ్డిపల్లి వరకు అయితే ఫినిషింగ్ అయిపోయింది కాబట్టి నో ఇష్యూ. సో ఇలాంటి మరెన్నో నేషనల్ హైవే కంటెంట్స్ కోసం కానీ, సో నేషనల్ హైవే వీడియోస్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి పులివెందుల డైరీస్ని. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే కానీ పది మంది షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందు నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then signing off, bye bye. So guys, ఇప్పుడు మనం వచ్చేసి మదనపల్లి సర్కిల్లో ఉన్నాం అనమాట. సో మనం ఇందాక మనం బ్యాక్గ్రౌండ్లో చూసాం, ఇంతకుముందు చూసాం, ఇంతకుముందు క్లిప్లో మనం చూసినట్టయితే మనం ఆ, వేంపల్లి నుంచి రాయచోటికి వచ్చే రింగ్ రోడ్ దగ్గరకు వచ్చామన్నమాట. సో అక్కడ నుంచి ఆ అది ఒక బైపాస్ అనేది, సో మీరు బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నట్టయితే ఈ హైవే ఉంది కదా, ఈ హైవే ఇలా వచ్చేసి ఈడ కనెక్టింగ్ అవుతుంది. సో కనెక్టింగ్ అయ్యి ఇక్కడితో ఎండ్ అయిపోతుంది అనమాట. ఎండ్ ఈ హైవే యొక్క ఎన్హెచ్ ఫోర్ ఫార్టీ యొక్క హైవే యొక్క ఎండ్ పాయింట్ వచ్చేసి ఇక్కడ మదనపల్లి సర్కిల్ దగ్గర రాయచోటిలో ఎండ్ అయిపోద్ది అనమాట. సో మీరు ఆ రింగ్ రోడ్ నుంచి ఈ సర్కిల్ దాకా మిడిల్లో అక్కడక్కడ కొద్ది కొద్దిగా వర్క్స్ అయితే కొన్ని పెండింగ్లో ఉన్నాయి. ఆల్మోస్ట్ కొద్ది వర్క్స్ అయితే అయిపోయాయి, కొన్ని వర్క్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. ఆ, ఈ సర్కిల్కి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ నుంచి మొత్తం అంతా హ్యూజ్ స్కేల్లో రోడ్ని చాలా పెద్ద స్కేల్లో అయితే వెడల్పుగా తీసుకొని వస్తున్నారు అనమాట. సో ఇది మోస్ట్లీ అక్కడ నుంచి వచ్చే ట్రావెలింగ్. సో ఈ మదనపల్లి హైవే కనెక్ట్ అయిపోయిందంటే సో మదనపల్లి ఫర్దర్గా వచ్చేసి బెంగళూరు ఈ హైవే ఇలా స్ట్రైట్ వెళ్ళిపోతాయి. సో నేను నించున్న పొజిషన్ నుంచి సో కెమెరాని మీరు కాస్త అటు సైడ్ చూసారంటే, సో మీరు విజువల్స్లో చూస్తున్నట్టయితే అటుపక్క సైడ్ మొత్తం అంతా మనం పీలేరుకి వెళ్ళే రూట్ అనమాట. సో పీలేరుకి వెళ్ళి పీలేరు నుంచి చిత్తూరు, చిత్తూరు నుంచి తమిళనాడు అలా ఎంటర్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది అనమాట. సో ట్రాన్స్పోర్టేషన్కి. సో ఈ హైవే మనకి నంద్యాలలో స్టార్ట్ అయిపోయేసి మనకి ఇక్కడ అన్నమయ్య డిస్టిక్ అయిన రాయచోటిలో మదనపల్లి సర్కిల్ దగ్గర అయితే ఎండ్ అవబోతుంది అనమాట. సో ఈ హైవే గురించి మీకు ఈ కంటెంట్ నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. సో ఇలాంటి మరెన్నో నేషనల్ హైవే కంటెంట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, పది మంది షేర్ చేయండి. Wait for the next cut చేయరా నీలే అది అట్లే నీలే వదిలేసి. సో ఇలాంటి మరెన్నో పోనీ పోనీ సో ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ఆ నేషనల్ హైవే కంటెంట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి పులివెందుల డైరీస్ని. సో షేర్ చేయండి, లైక్ చేయండి. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Until then signing off, bye bye.